Hello everyone, book festival విజయవాడలో స్టార్ట్ అయిందండి. జనవరి రెండో తేదీ నుంచి పన్నెండో తేదీ వరకు కూడా ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో స్టాల్స్ ఉన్నాయి. దాదాపు రెండు వందలకు పైగానే స్టాల్స్ ఉన్నాయండి. ఆ, తెలంగాణకి సంబంధించి, అలాగే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి, ప్రపంచవ్యాప్తంగా ఉన్న బుక్స్కి సంబంధించి కూడా అక్కడ స్టాల్స్ ఏర్పాటు చేశారు. ఇంగ్లీషు, తెలుగు ఉంటాయి. అలాగే పిల్లలకి, పెద్దలకు కూడా ఉంటాయి. బుక్ ఆ, ఈ పుస్తకాలు చదివేవారు కానివ్వండి, పుస్తకాలు చదవడానికి ఇంట్రెస్ట్ చూపించేవాళ్ళు ఎవరైనా సరే ఈ బుక్ ఫెస్టివల్కి వెళ్ళొచ్చు. అన్ని రకాల పుస్తకాలు, అంటే ఇది ఉంది అది లేదు అన్నట్టు కాదు, అన్ని పుస్తకాలు కూడా ఉంటాయి. ఇది ముప్పై నాలుగవ సంవత్సరమో లేక ముప్పై మూడవ సంవత్సరమో ఈ బుక్ ఫెస్టివల్ స్టార్ట్ చేసి కూడా దీనికి చాలా ఆదరణ ఉందండి. పుస్తక ప్రేమికులందరూ కూడా ఈ బుక్ ఫెస్టివల్ కోసం ఎవ్రీ ఇయర్ వెయిట్ చేస్తూ ఉంటారనమాట. సో అంతే గ్రాండ్గా కూడా ఈ ఫెస్టివల్ కూడా జరుగుతుంది. సో అందరూ వెళ్ళండి. పుస్తక ప్రేమికులందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మీరు కావాలి అనుకున్న పుస్తకం అక్కడ స్టాల్స్లో ఉంటుంది కాబట్టి తీసుకోండి. పుస్తకం చదవడం వల్ల చాలా ప్రశాంతత, చాలా ఆ, ఉపయోగాలు కూడా ఉన్నాయి. అంటే పుస్తకాల్లో మనకు తెలియని విషయాలు ఎన్నో తెలుస్తాయి, మాట్లాడడం తెలుస్తుంది, చాలా నాలెడ్జ్కి ఉపయోగపడుతుంది. సో పుస్తకం చదవడం వల్ల మ- మనశ్శాంతి కూడా దొరుకుతుంది కాబట్టి ఖచ్చితంగా ఈ ఫెస్టివల్ని యూజ్ చేసుకోండి.